Praise the Lord, హల్లెలూయా. నేను మీ Gnana Sundari, Voice of Justice channel అండి. సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, మరి మీరు లైక్ చేయాలని నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి. మరి 22 సామెతలండి. 22 సామెతల్లో గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి. చూడండి, మనకు గొప్ప పేరు రావాలని, మనకు మంచి పేరు రావాలని ఏవేవో చేస్తుంటామండి, ఏవేవో జిమ్మిక్కులు చేస్తుంటామండి. కానీ ప్రభు ఏమని చెప్తున్నారంటే, వెండి బంగారముల కంటే మరి మంచి పేరు నీకు కావాలి, నీకు అదే కావాలి. నీకు వెండి బంగారాలు అవసరం లేదు, నీకు మంచి పేరు ఉంటే అన్నీ వస్తాయి కదండి. ఐశ్వర్యవంతులు దరిద్రులను కలిసి ఉంటారట. ఐశ్వర్యవంతుల దగ్గరికి ఈ దరిద్రులు పోతారు, ఎందుకంటే వాళ్ళతో మనకు అవసరం కదా, పోతారు. ఇద్దరిని కూడా కలుగజేసిన వాడు ఎవరండి? యెహోవాయే, మన ప్రభువే కలుగజేశాడు. ఎవరిని? ఐశ్వర్యవంతుడిని, దరిద్రులను, ఇద్దరిని కలుగజేశాడండి ఆయన. తర్వాత బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూసి దాగును. బుద్ధిమంతుడు మరి తెలివి కలిగిన వాడు, జ్ఞానం కలిగిన వాడు నాకు అపాయం వస్తుందేమోనని చూసి దాక్కుంటాడంటండి. బుద్ధి లేనివాడు ఏం చేస్తాడు? అపాయానికి ఎదురుగా పోతాడంట కదా. జ్ఞానం లేని వారు ఆలోచించకుండా ఆపదలో పడతారంట, చిక్కులో పడతారంట. కాబట్టి బుద్ధి కలిగి జ్ఞానం కలిగి ఉండాలండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు మూలము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే వినయానికి మూలము. వినయవంతుడండి యోబు. యోబు వినయవంతుడు కాబట్టి ఏ శిక్ష ఇచ్చినా కానీ భరించిండు. తర్వాత రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకుండు. మనం కూడా భయభక్తులు కలిగి ఉండి వినయంగా ఉందామండి. వినయానికి ప్రతిఫలము మనకి ఆస్తి పాస్తులు కూడా దేవుడు అన్నీ ఇస్తాడు. మొదట రాజ్యమును నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఏవన్నీయో ఈ భూమి మీద ఏమేం కావాలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అన్నీ ఇస్తానంటున్నాడు. ఐశ్వర్యము ఘనతయు జీవమును దాని వలన కలుగును. వినయము వలన ఏమొస్తాయంట? ఐశ్వర్యము ఘనత జీవమును దాని వలన కలుగును. ముండ్లును ఉరులును మూర్ఖుల మార్గములో ఉన్నవి. మూర్ఖుల మార్గములో ఏమున్నాయండి? ముండ్లు, కష్టాలు, ఉరులు ఉన్నవి. తన్ను కాపాడుకుని వాటికి దూరముగా ఉండును. అవి కాపాడుకోవటానికి మరి దూరంగా ఉండాలి, కానీ మూర్ఖుడు వాటిలోనే పోయి పడతాడంట. కాబట్టి అండి స్నేహితులారా, ప్రియమైన వారులారా, బాలుడు నడవవలసిన త్రోవను చిన్నప్పటి నుండే నేర్పించాలి. వాడు పెద్దవాడైనప్పుడు దానిని తొలగిపోడు. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేయను. గొప్పోడు మనలాంటి పేదవాళ్ళ మీద దౌర్జన్యం చేస్తాడు, ప్రభుత్వం చేస్తాడు. అప్పు చేయవాడు అప్పిచ్చిన వానికి దాసుడు. అప్పు ఎవరైతే చేస్తారో అప్పు ఇచ్చిన వానికి దాసుడంట. కాబట్టి అప్పు చేయొద్దండి, మనకున్న దాంట్లోనే మనం ఉండాలి, కానీ అప్పులు చేయొద్దండి. దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును. దుర్మార్గాన్ని ఎవడైతే విత్తుతాడో మరి వాడు దుర్మార్గాన్ని కోస్తాడంట. దయాదృష్టి గలవాడు ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టివాడు దీవెన పొందును. దరిద్రులకు ఇస్తే మనం మేలు కలుగుతూ చేస్తాడంట. అట్టివాడిని దేవుడు దీవి.